కుంటుడాట ఇవి గేమ్స్, స్కిప్పింగ్. స్కూల్‌లో స్కిప్పింగ్ ఆడేదాన్ని.
మంచి.
ఇంకా అంతే. స్కూల్‌లో గేమ్స్ పెట్టినప్పుడు ఇవే ఆడేవాళ్ళము. మాది గవర్నమెంట్ స్కూల్ కదా! సో, ఆటలకెక్కువ పోస్చర్ ఉండేది ఆడేటందుకు. ప్రైవేట్ స్కూల్‌లో తెలీదు నాకు. నాకు తెలీదు. కానీ గవర్నమెంట్ స్కూల్ అయితే చెప్పగలను. ఆటలకి ఎక్కువ స్కోప్ ఉంటది.
రన్నింగ్ ఉందా మీ స్కూల్లో?
ఆ! <chuckles> దోషించాం. ఆ! రన్నింగ్ కూడా ఆడేవాళ్ళం గానీ నేనంత బాగా ఆడకపోయేదాన్ని. హ్మ్. హ్మ్.
సో వీటన్నిటిలో నీకు ఇష్టమైన గేమ్ ఏంటి?
నాకీటన్నిట్లో ఇష్టమైన గేమ్ బాగా ఇష్టంగా ఆడేదైతే బొమ్మలకి శారీస్ కట్టి అవి మదర్ అండ్ ఫాదర్, మళ్ళా వాళ్ళ పిల్లలు.
అమ్మా నాన్న ఆట?
ఆహ్, ఆహ్, అట్లాంటిదే గానీ ఆ బొమ్మలే మదర్ అండ్ ఫాదర్. అట్లాంటిదే గానీ బొమ్మలు మదర్ అండ్ ఫాదర్ అన్నమాట.
అంతే.
Not me. నేను గాని ఎవ్వరు గాదు. బొమ్మలు అమ్మా నాన్నకంతే.
ఓకే. సో మరి మీరు అమ్మ నాన్నకి అన్నం వండి పెట్టడం అదంతా చేసేదా?
ఆ! యెస్. యెస్. యెస్.
సో ఆ ప్రాసెస్ చెప్పు, ఎట్లా చేసేది, ఎట్లా చేసేది ఏంటి?
చేసేవాళ్ళం. ఆ! ఏంటి ఆ గేమ్‌లోనా?
అమ్మ నాన్న ఆట ఎట్లా, ఆ గేమ్ కాన్సెప్ట్ ఏంటి?
ఆ గేమ్‌లో ఏంటంటే ఒక దాంట్లో మట్టి పోస్తే అది అన్నం. ఇంకో దాంట్లో ఆకులేస్తే అది కర్రీ. అలా ఆడుకునేవాళ్ళం అన్నమాట. ఓహ్! పెళ్ళిళ్ళు గూడా చేసేవాళ్ళం బొమ్మలకి. అబ్బో! క్రియేటివిటీ మస్తుంది అప్పుడే చిన్నప్పుడే. పందిరి గూడా ఏసేవాళ్ళం. పందిరేసి ఆ పందిరిలో ఆడుకునేవాళ్ళం. <smacks lips> అబ్బా! ఏం ఆటలురా బాబు చిన్నప్పుడు. ఎవరైనా వీడియో చూడండబ్బా మా స్కూల్ ఫ్రెండ్స్ అన్ని మెమోరీస్ గుర్తొస్తున్నాయి. ఎక్కువగా నా ట్విన్స్ ఫ్రెండ్స్ ఉంటారనమాట. వాళ్ళతోనే ఈ గేమ్స్ అన్నీ ఆడేదనమాట. గేమ్సే గేమ్స్. మంచి గేమ్స్. అప్పుడప్పుడు వినాయకుడిని, చిన్న వినాయకుడిని కూడా పెట్టుకునేవాళ్ళం. వినాయకుని పండగప్పుడు ఇట్లా పందిరిలాగేసి అబ్బో! ఆ గేమ్స్, ఆ లైఫు తలుచుకుంటుంటే ఇప్పుడు ఉండదండి. ఇప్పుడు ఉండదు ఆ లైఫ్.
ఓకే.
ఎవ్వరికీ ఉండదు.
స్కూల్లో ఎప్పుడు బాగా చదువుతావా, నార్మలా, యావరేజా?
స్కూల్లో ఆల్వేస్ బాగా చదువుతానండి. ఇప్పుడు గూడా చదువుతానండి. కానీ నాకు జాబ్ ఎవరు ఇస్తలేరండి.
ఓకే. సరే,
5 మినిట్స్ అయిపోయిందా?
వీడియో స్టార్ట్ చేసినామా?
ఇల్లాక స్టార్ట్ చేసినావు కదా!
అయిపోదు అంత ఈజీగా, నువ్వు మాట్లాడుతుంటే అది కంటిన్యూ అయితేనే ఉంటుంది.
ఆ!
ఓకే, నార్మల్గా నువ్వు బాగా చదువుకోవాలనుకునేటోళ్ళకి ఇచ్చే టిప్స్ ఏంటి?
బాగా చదువుకునే వాళ్ళకి ఇచ్చే టిప్సా? నా టిప్స్ ఎందుకండి? నేను జాబ్ చేయట్లేదు. ఏం చేయట్లేదు.
చేయకపోతే నువ్వు బాగా చదువుకున్నావు కదా,
బాగా చదువుకున్నాని పేరు మాత్రమే మిగిలిపోయిందండి. ఇంకేం మిగల్లేదు.
అందుకే నేను చదువుకోవడానికి సంబంధించిన టిప్స్ అడుగుతున్నావు, జాబ్ కొట్టడానికి కాదు. చెప్పు, అది మాత్రమే చెప్పు, అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు.
ఓకే. చెప్తా.
ఓకే, కానీ
హ్మ్. ఏంటంటే మనం ఏది చదివినా గూడా ప్రాపర్‌గా చదవాలండి. అంటే అది మనకు అండర్‌స్టాండ్ అవ్వాలి. అందులో ఏం చదువుతున్నాము, ఏంటి అని. ఓన్లీ బట్టి వేలో అయితే చదవకూడదు. కొంచెం ప్రాక్టికల్‌గా చదవాలి. ఇప్పుడు మనకి పాలిటీ ఉందనుకోండి, అవి మన రియల్ లైఫ్‌లోకి అనువదించుకొని చదివితే అవి మనకి బాగా అర్థమవుతుంది. హిస్టరీ ఉందనుకోండి, హిస్టరీలో ఎవరు ఎవరు ఏం చేశారు, మన హిస్టరీలో మన పూర్వీకులు ఎలా ఉన్నారు, లేదా బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు, ఇంకెన్ని వంశాలొచ్చాయి, అవన్నీ అవన్నీ మనం బట్టి వేలో చదవకూడదు. నేర్చుకునే వేలో చదవాలి. నేను చెప్పేదదే. అలా చదివితే ఎప్పటికైనా గుర్తుంటుంది. ఎప్పటికైనా యూజ్ అవుతుంది. అంతేగాని బట్టి వేలో చదివితే మార్క్స్ తప్ప ఏం రావండి. అర్థం చేసుకోండి ప్లీజ్.
అయిపోయిందా?
హ్మ్. అయిపోయింది. 1 అవర్ అయితుంది. నేనింకా సైన్ ఆఫ్ చెప్పేస్తా. ఎలాగో 3 మెంబర్సే ఉన్నారు. నేను ఇంతకంటే ఎక్కువ ఉండలేను. సైన్ ఆఫ్ చెప్పేసి వెళ్ళి టిఫిన్ తింటాను నేను. ఓకేనా? Sign off.
నువ్వు వెళ్ళు, నేను వెళ్ళు, నేను మాట్లాడతాను.
ఉదయ్ మాట్లాడతారంట, మాట్లాడండి.
Yeah, hi friends, I'm back with another new content. So ఇప్పుడు నేనేం మాట్లాడాలో మీరు చెప్తారా, నేనే మాట్లాడినా? నాకే తోచింది మాట్లాడేసి. అఫ్కోర్స్ నాకు కంటెంట్ ఏం పెద్దగా అవసరం లేదు, ఉన్నదాన్ని ఆకేసి పాకు పాకిజా కాకపోతే కరేపాకు లెక్క చేసేస్తా. ఉన్నాయి కుప్పలు కుప్పలుగా లోపల దాచాం. ఎస్, మామూలుడే కాదురా నువ్వు చాలా ఉన్నాయి గట్రాలు, అవి కూడా చెప్తారా అయింది కానీ. సో అదనమాట. సో ఇప్పటిదాకా మనం రాజీ గేమ్స్ గురించి మాట్లాడినాం, రాజీ స్టడీస్ గురించి మాట్లాడినాం. మరి మన ఫేవరెట్ సబ్జెక్ట్ కమ్యూనికేషన్స్ మాట్లాడదామా? సో కమ్యూనికేషన్ ఉండాలంటే ఏమేమి